నమస్తే భవాని, మీ పేరు?
నా పేరు స్వామి భవాని.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము రాజమండ్రి దగ్గర 20 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చామండి, అంగర.
ఓకే, దర్శనం బాగా జరిగిందా?
ఆ దర్శనాలు ఏర్పాట్లు అవి బాగానే ఉన్నాయి కదా భవాని. మేము దాదాపు 220 కిలోమీటర్ల నుంచి నడిచి వచ్చాం. మాకు ఎటువంటి నడిచి వచ్చే భవానీలకి ఎటువంటి సదుపాయం లేదు ఇక్కడ. అది చెప్పడానికి మేము ముందుకు వచ్చామన్నమాట.
అంటే దాదాపు 220 కిలోమీటర్లు మీరు పాదయాత్ర చేసుకుంటూ వచ్చారు.
వచ్చాం.
మరి అధికారులు ఏమన్నా చెప్పారా మీరు, మేము ఇలా పాదయాత్ర చేస్తామని కానీ లేదంటే ఏర్పాట్లు కల్పించమని కానీ?
మేమే కాదు, ఇక్కడ చాలా మంది నడిచి పాదయాత్ర చేసి వస్తున్నారు.
అవునండి.
అదే ఈ ఇయర్ కాకపోయినా వచ్చే ఇయర్ అన్నా వాళ్ళు పట్టించుకుంటారని ఏదో చెప్తున్నాము.
అంటే ఏంటి అసలు ఎలాంటి ఏర్పాట్లు కల్పించాలని మీరు కోరుకుంటున్నారు భవానీల తరపున?
అంటే
భవానీల తరపున సివిల్ భవానీలకి, బస్సుల మీద వచ్చే భవానీలకి, పాదయాత్ర చేసి వచ్చే భవానీలు ఏకలైన ఒకే లైన్ అయిపోతుంది కదా. అది వాళ్ళేమో తొక్కేస్తారు కదా కాళ్ళు.
అంటే భవానీలకి కాస్త ప్రత్యేక లైన్లు ఏర్పాటు చేస్తే బాగుంటుంది అంటారు.
అదే మేము కోరుకునేది, అదే బాగుంది.
ఓకే అండి. ముఖ్యంగా ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ముఖ్య క్యూ లైన్లోకి వెళ్ళిన తర్వాత మంచినీటి సదుపాయాలు కానీ క్లీనింగ్ కానీ.
పిల్లలకి పాలు అయితేనో వాటర్ బాటిల్ అయితేనో చాలా బాగా చూశారు. మేము కోరుకున్నదల్లా ఇది ఒకటే, పాదయాత్ర భవానీలను కొంచెం పట్టించుకోమని చెప్తున్నాం.
ప్రతి సంవత్సరం వస్తారా మీరు దర్శనం?
10 సంవత్సరం
నడిచే వస్తారా?
నడిచంటే వస్తారు పీటల నుంచి.
మా పీటల నుంచి తప్పకుండా వస్తారు ఎవరో ఒకరు. మా ఊరైనా కాదు, చాలా ఊర్ల నుంచి వస్తున్నారు నడిచో.
గతంలో ఎలా ఉంది ఇక్కడ?
గతంలో డెవలప్మెంట్ చాలా బాగుంది, చాలా బాగుంది.
గతానికి ఇప్పటికి డెవలప్మెంట్ ఏమైనా కనిపిస్తుందా?
గతం మీద పోలితే ఇప్పుడు చాలా బాగుంది. పిల్లలకు పాలు గట్టా బాగానే సదుపాయాలు బాగున్నాయి, చాలా బాగున్నాయి.
రోజు.